అందరికి నమస్కారం అండి నా పేరు గుడిపల్లి వాణి నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను గత మూడు రోజుల క్రితం నా నా మీద ఫేక్ వీడియో సోషల్ మీడియా విధులు చేశారు రెండు నసీరాబాన్ అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మాఫింగ్ వీడియోని సోషల్ మీడియా విధులు చేయడం జరిగింది అది అవాస్తవం ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది దానికి అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద చల్లి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని నన్ను నా రాజకీయ ఎదుగుదలని కూడా అట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలిసింది ఈ వీడియో ఈ ట్రోలేటువంటి వీడియో పూర్తిగా అవాస్తవం అవాస్తవమైందండి అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసిన అందరికీ నమస్కారం అండి నా పేరు గుడిపల్లి మధ్యకృష్ణ నేను కొన్ని ఏళ్ళుగా తెలుగుదేశం వాటిని క్రేయసుకుని వర్క్ చేస్తా ఉన్నాము గత మూడు రోజుల నుంచి ఒక మార్కింగ్ వీడియో నా భార్య గుడిపల్లి బాణి ఎమ్మెల్యే గారి మెసీ అమ్మ దాంట్లతో సంభాషణ చేస్తున్నట్టు రోల్ చేస్తా ఉన్నారు సినిమాలో మా దృష్టికి వచ్చింది మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు ఈ మార్కింగ్ వీడియో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ వైచారిక అన్నం పొందుతూ వీసీలైన మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత శాస్త్రులు సభ్య సమాజాలు తలదించుకునే విధంగా ఉన్నాయి దీని ఎరకమాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము కఠినమైన చర్యలు తీసుకుంటాము న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను ఈ మార్కింగ్ వీడియో పూర్తిగా అవాస్తం